ప్రవీణ గారు కూడా రెడీగా ఉన్నారండి Godhuma Rava Biryani తయారు చేయడానికి. మరి బిర్యానీ చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Godhuma Rava Biryani తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: గోధుమ రవ్వ 1 కప్పు, పచ్చి బఠానీలు అరకప్పు, బంగాళాదుంప 1, తరిగిన బీన్స్ అరకప్పు, క్యారెట్ ముక్కలు అరకప్పు, తరిగిన టొమాటో 1, తరిగిన ఉల్లిపాయ 1, తరిగిన పచ్చిమిరపకాయలు 4, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, జీడిపప్పు 10 గ్రాములు, పుదీనా కొద్దిగా, మసాలా దినుసులు కొద్దిగా, ఉప్పు తగినంత, మసాలా కారం తగినంత, గరం మసాలా 1 టీ స్పూన్, నెయ్యి 2 టేబుల్ స్పూన్లు, నూనె 2 టేబుల్ స్పూన్లు, పసుపు చిటికెడు. స్టార్ట్ చేద్దామా?
ఓకే అండి, స్టవ్ వెలిగించుకుందాము.
స్టవ్ వెలిగించేద్దామా?
ఫస్ట్ ఆయిల్ పోసుకుందామండి.
ఇదేంటి ఆయిల్ నెయ్యి కలిపేశారా?
అవునండి, కొద్దిగా నెయ్యి ఆయిల్ రెండు కావాలి.
ఓకే, దీనికి టేస్ట్ బాగుంటుంది కదా.
టేస్ట్ బాగుంటుందని కొంచెం నెయ్యి యాడ్ చేశాను.
ఓకే ఓకే. సో ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని అది హీట్ అయిన తర్వాత
హీట్ అయిన తర్వాత ఫస్ట్ మసాలా దినుసులు వేసుకుందాం.
సో బిర్యానీకి కావాల్సిన మసాలా దినుసులు అన్నీ కూడా.
ఆయిల్ కొంచెం. ఓకే, ఇప్పుడు జీడిపప్పు వేయాలండి. ఓకే, ఇప్పుడు ఉల్లిపాయలు వేద్దాం, పచ్చిమిర్చి
ఓకే, ఏంటండి విజయవాడలో ఉల్లిపాయలు లవంగాలు అన్నీ ఎగురుతున్నాయి,
వేసుకుందాం.
గుర్తుండాలి కదా మీరు వచ్చినందుకు.
గుర్తుండాలనా? ఓకే,
ఓకే, ఇప్పుడు క్యారెట్ వేద్దాము. ఓకే, ఇప్పుడు బీన్స్ వేసుకుందాం.
టమాటో.
టొమాటో వేద్దాం. ఇప్పుడు పొటాటో కూడా వేద్దాము.
ఓకే ఓకే ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసారు.
అల్లం వెల్లుల్లి.
Okay, next.
Okay, కొద్దిగా పసుపు వేసుకుందాం, కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి.
ఓకే
ఓకే, కొంచెం కారం వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా మసాలా పొడి.
ఓకే, మళ్ళీ ఇలా ఇవన్నీ వేసుకోం కదా, సో ఈ స్పైసెస్ యాడ్ అయితే గోధుమ రవ్వకి ఎలాంటి టేస్ట్ వస్తుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఓకే
ఓకే, ఇప్పుడు కొంచెం పచ్చి బఠానీ వేసుకుందాం.
ఓకే, మాకు పెడదామా?
కొంచెంసేపు మూత పెట్టి మగ్గబెడదాం.
చూద్దామండి ఒకసారి.
ఒకసారి మగ్గిందో లేదో చూద్దాం.
ఓకే, యా, ఓకే, మళ్ళీ కాసేపు మూత పెట్టేద్దామా?
మగ్గిందండి, ఆయిల్ కనిపిస్తుంది కదా. ఇంకా నీళ్ళు పోసుకుని బాయిల్ చేసుకుందాం. నీళ్ళు బాయిల్ అవ్వాలి కదా, అంతవరకు మూత పెట్టేద్దాం.
ఓకే, సో ఈ వాటర్లో కూడా మనం అన్నీ బాయిల్ చేస్తే అన్నిటి టేస్ట్ అన్నిటికీ పడుతుంది, మసాలా కానీ ఎవ్రీథింగ్. ఓకే, చూద్దామండి.
ఓకే, మరిగిపోతున్నాయి.
ఓకే,
రవ్వ వేద్దాం.
సో ఇప్పుడు ఫైనల్గా రవ్వ కూడా ఉడికిపోతే మనకి బిర్యానీ రెడీ అనమాట. మూత పెట్టేద్దామా?
వద్దు.
చూద్దామా?
చూద్దామండి.
సరిపోతుందా?
అయిపోతుంది.
అట్టేనా ఇంకా?
ఒక్క నిమిషం తిప్పి. ఓకే, వేడివేడి Godhuma Rava Biryani రెడీ.
ఓకే, చూసారు కదండి, వేడి వేడిగా Godhuma Rava Biryani రెడీ అయిపోయింది.
Abiruchi.